మా ధర్మవరం నేను నైట్ నైన్ థర్టీ అప్పుడు హైదరాబాద్ లో సో టూ అరౌండ్ నేను కర్నూలు రీచ్ అయిపోయాను సో జస్ట్ టీ బ్రేక్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అవుదామని స్టార్ట్ అయ్యాను జస్ట్ టెన్ కిలోమీటర్స్ రాగానే అక్కడ ఫైర్ అని నేను బస్ ఒక టూ వీలర్ నాకు నాకు అట్టినప్పుడే ఆ ఇన్సిడెంట్ లో ఎందుకంటే బస్ తర్వాత నా కార్ ఉంది సో గవర్నమెంట్ ఆఫీస్ ఫైవ్ స్టార్ట్ అయితే అనిపిస్తుంది బస్ కింద సో అప్పటికే నేను నా ఫ్రెండ్స్ చెప్పాను ఎవరంటే తీసుకున్నాను రండి ఏమైనా చూద్దాము తొందరగా అని చెప్పి నేను నేనే హరియాప్ తీసుకుని నేను పరిగెత్తుకు వెళ్ళాను సో అయితే అప్పటికే మంటలు డ్రైవర్ లేరు అప్పటికే సో నేను డ్రైవర్ సేపు చూస్తే ఎక్కడ లేరు తలుపు తిన చూస్తే అప్పటికే వేడి నోకరు నుండి పట్టేస్తుంది వేడి సో ఒక చిన్న లాయలాగా దొరికితే నేను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ సెకండ్ ఉంటే మేము బ్రేక్ చేశాను బ్రేక్ చేస్తే అప్పుడే బస్ లో నేను ఇంటర్వ్యూ చూసిన ప్రకారం ఎవరు ఇంటర్వ్యూకి వచ్చారు ఒక ఆయన సో తను అద్దం పగల బయటకు వచ్చాడు నేను కొట్టిన అద్దానికి తన ఫోటో కూడా ఆడి బయటకు వచ్చేసారు అనమాట సో ఈ మెయిన్ వే నేను ఇంకోటి పగల కొట్టని చూసేసరికి అక్కడ నాకేం లేవు హైవీలో అక్కడ సో నేనేం చేశాను నా కార్ త్రీ హండ్రెడ్ మీటర్స్ లో ఉంది కదా దూరంలో సో నా కార్లోకి వెళ్ళి స్టెప్లీట్ కదా దాన్ని తీసుకొద్దాము జాకీ జాకీ తీసుకొని త్రో చేద్దాము ఆ ఐదు హార్డ్ డెస్ చాలా హార్డ్ డేస్ ఉంది సో దాదాపు తల్ల ఐదు వందల లోపల నేను వచ్చేసాను అప్పటికే దాదాపు ఏడెనిమిది మంది దుంకేస్తారు ఆ విండో నుంచి అప్పటికి బట్ ఇంకా దుంకే వాళ్ళు ఉండేవాళ్ళు మేబీ ఇంకో గ్లాస్ బ్రేక్ అయితే ఈ నేను కార్ లాంగ్ ఆపడము మళ్ళీ ఈ సిచువేషన్ కార్ బస్ లో చుట్టేసాను నా కార్ కూడా సో నా కార్ ఎక్కడ నాకే అర్థం కావట్లేదు ఆ సిచువేషన్ లో సో నా చేతులు ఏం లేకపోయింటే ఇంకో గ్లాస్ బ్రేక్ చేసి ఒక పది మంది వచ్చా మేబీ బట్ నేను ఆ గ్లాస్ తర బయటకు వచ్చిన వాళ్ళు ఒక లేడీ ఉన్నారు స్మాల్ బేబీని తీసుకుని తను చెప్పింది మా ఫిట్సింగ్ ఇద్దరున్నారు ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఇద్దరున్నారు ట్రై చేయండి అనింది బట్ అప్పటికే బ్లాస్ట్ మంటలు వస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ చిన్నపా సఫోకేషన్ చెప్పింది అందరూ సొల్యూషన్ సురేక్షన్ ఇక్కడ తినాలంతా సేఫ్ అని అడిగాను మా ఫ్రెండ్స్ అందరూ అంతా అడిగితే పాపకి సఫోకేషన్ కూడా సో వెంటనే అక్కడ అటుపక్క ఆపోజిట్ రోడ్ లో ఉన్న కార్ ని క్లియర్ ట్రాఫిక్ క్లియర్ చేసి ఒక కార్ ఉంటే ఇద్దరే ఉన్నారు అన్నారు సో అంత కార్ ఉంది వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే సరే వాళ్ళు ఓకే అన్నారు సో వాళ్ళు పంపిచ్చేసాను ఇప్పుడు ఎవరైతే దుంకి కాలు ఫ్రాక్చర్ అయ్యి లైక్ దెబ్బలు పడి రక్తాలు వస్తున్నాయి వాళ్ళందరికీ అంబులెన్స్ నేనే ఫోన్ చేశాను మనం వెంట వెంటనే పోలీస్ బతుకు నేనే వన్ డబల్ కాల్ చేశాను మన డైన్ అంబులెన్స్ కాల్ చేశాను మళ్ళీ అటువైపుగా ఒక లేడీ వచ్చింది ఒక తను హైమా సమ్థింగ్ హైమా మేడం సో తెలంగాణ పోలీస్ అంటే సో ఆమె ద్వారా కూడా కొన్ని కాల్స్ పోలీసులకి వెంటనే కాల్ చేసి క్విక్ రెస్పాన్స్ అది కూడా నైట్ త్రీ ఓ క్లాక్ అయింది ఎక్కడ ఎవరు ఎవరు రెస్పాన్స్ ఆ టైంలో కూడా అక్కడ ఉన్న సిచువేషన్ కూడా ఎవరు ముందుకు వచ్చి ఛాయించదా అనే సిచువేషన్ లేకపోయినా సో నేను చూసినంత వరకు లైక్ అప్పటికే ఆల్మోస్ట్ బస్ అంతా కాలిపోయింది బస్సు మొత్తం కాలిపోయింది ఆ ఫ్యూల్ ఆల్మోస్ట్ బస్ హాఫ్ ట్రావెల్ చేయాలంటే బెంగళూరుకి సో మోస్ట్ ఆఫ్ ది ఫ్యూల్ గా ఉంది బస్ సో ఆ ఫ్యూవల్ బర్న్ అవ్వడం ఒకేసారి బ్లాస్ట్ అవ్వడము అవన్నీ బస్సు గెలిచావన్నీ మీరు వస్తున్నాయి అవన్నీ పైని అప్పటికే నాకు కేకలని పడుతున్నాయి కాపాడి బట్ నేను కొంచెం మంట తగ్గేకి వర్షానికి నేను జూన్ తీసు చూస్తే ఎవరు ఉన్నారా ఎవరు పాసిబిలిటీ ఉందని చూస్తే బ్యాక్ బస్ లో ఎవరైతే నేను పిలిచిందో క్లాసెస్ తక్కి ఎవరైతే పిలిచారో తన జూన్ చేసా అర్థం పగిలిపోయిన ఉంటే జూన్ చేసి చూశాను ఐ ఐఫోన్ ఐఫోన్ కొంచెం క్లారిటీ ఉంటే జూన్ చేసి చూశాను నేను సో తన రిప్స్ అని కాలేదు తన ఓన్లీ తన రిప్స్ మాత్రం ఉన్నాయి ఒక నిమిషం ఉన్నాయి ఒక నిమిషంకి మరి ఎంత ఫైర్ ఉంటుందో నాకు అర్థం అయినప్పటికే బట్ తినో లేడీ ఉంది కదా తన చిన్న పాప వాళ్ళ మధ్య నాకు ఇంకా ఉన్నారు అడ్పక్క చూస్తే అటుపక్క బ్లాస్ట్ అయిపోయింది మొత్తం ఏం లేదు అర్థాలు పగులుతున్నాయి మీరు పడుతున్నాయి ఇంకా సో ఇంకా దగ్గరికి ధైర్యం చేయలేదు నేను కూడా బట్ నేను నా వీడియోస్ ఉన్నాయి దగ్గర కంప్లీట్ గా బస్ అయ్యి అటుపక్క రోడ్ మండల వెళ్ళేంత స్ప్రెడ్ అయితే నేను మనసు వాళ్ళు చేసినట్టుగా సో నా దగ్గర నేను చేసింది లైక్ నాకు ఎంత చేశాను నేను నీకు తెలిసి ఎంతమంది కాబట్టి నేను నా ఫ్రెండ్స్ అంతా కలిపి ఒక నైన్ టు టెన్ మెంబర్స్ ఉంది నైన్ టు టెన్ మెంబర్స్ వాళ్ళందరినీ వాళ్ళందరినీ ఫైవ్ మెంబర్స్ ఏమో ఎవరైతే ఆ స్మాల్ బేబీ సఫర్ చేసినారో వాళ్ళని నేను కార్ల మీద పంపించాను ఎవరికైతే బ్లీడింగ్స్ ఉన్నాయో ఆ ఫ్రాక్షన్ వచ్చింది అన్న ఆ వాల్మీని తీసికొని అటక రోడ్డుకి పంచి పెట్టాము సో మేము అంబులెన్స్ రెండు ఫిఫ్టీన్ 15 నిమిషం క్యాంబులెన్స్ వచ్చింది వాని పంపించేసాం అంబులెన్స్ లో ఇది జరిగింది తిరిగి వారిని హాస్పిటల్ పంపించే పెయింట్ చూసేది హాస్పిటల్ కి వెళ్ళే దానికి వాడు తన యాక్చువల్ నెంబర్ వాళ్ళ పేరెంట్స్ ఎవరో నెంబర్ ఇచ్చారు తననే లెడ్ చేశారు వాళ్ళని నెంబర్ తీసుకున్నాను ఆ నెంబర్ కి వాళ్ళ ఇన్ఫార్మ్ చేశాను వాళ్ళ కర్నూలులో జీహెచ్ఎం హాస్పిటల్ ఉంటుంది ఇల్లండి ఆ పోలీసు వాళ్ళకి 108 డబుల్ రెడ్ 10 వాళ్ళకి అటాచ్ చేయమని చెప్పాను నేను సో ఇది జరిగింది సో నేను నా వీళ్ళందరూ నేను చాలా మంది సేవ్ చేశాను నేను అనుకుంటున్నాను సో నేను ఎవరైతే కాపాడుకోవో వాళ్ళందరూ సేవ్గా ఉన్నానని నాకు న్యూస్ పేపర్స్ లేకపోయినా సో చాలా మంది కాల్స్ ఇస్తున్నారు చాలా మంది రిప్లై అయ్యాకపోతున్నా బట్ అందుకే నేను అందరూ చెప్తాను అంటే లైక్ నేను ఎంతవరకు చూసాను అది ఎవరినైనా సేవ్ చేశాను అందరూ గా ఉన్నారు నేను చూసి న్యూస్ పేపర్ని అయితే బట్ ఫస్ట్ నా అయితే నాకు మిస్ అయిపోయింది బట్ ఫై నాకు యాక్చువల్లీ నాకు బెంగళూరు ఎంట్రో ఉంది నాకు అక్కడ ఫైస్ పెంచుకుంటూ నేను ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ అవర్ అక్కడ ఉన్నాను బట్ నాకు బెంగళూరుకి వెళ్ళాలి వెంటనే నైట్ నేను బెంగళూరు ఇచ్చేకోవాలి సో నేను మా ఇంటి మా ఊరు ధర్మవరం సో మా పేరెంట్ మా అమ్మ పేరు ఆశాదా మా నాన్న పేరు నాగన్ ప్రసాద్ అంటే ఇడ్జీ ప్రసాద్ అని తెలుస్తుంది అందరికీ సో నాకు ఇలాంటివి ఎందుకు ధైర్యం అంటే నాకు అల్లె మా ప్రజల దాసలేదు రాజు గత తెలిసింది ధర్మవరంలో సో నాకు అవన్నీ చూసి చూసి నాకు అలవాటు ఏంటంటే నేను కొంచెం ధైర్యంగా ముందుకెళ్ళి చేయగలిగాను నాకు అవన్నీ సో ఇది మా మా బాబాయ్ కూడా ఇన్సూరెన్స్ చేశాను అనమాట అని సో తన తనతో వెళ్ళా ఉన్నాను మామూలు ఇన్సూరెన్స్ అని చూసే కార్ ఐసిడెన్స్ అని సో నాకు మేము కొత్త అనిపించలేదు నాకు బట్ ఆ టైంలో నాకు అనిపించింది నేను చేశాను సో సో ఇదంతా లైక్ నేను జస్ట్ అందరినీ కాపాడదాం నా వీలైనంత వరకు ఎంతమంది కాపాడదామో అందరి మంది కాపాడదామని పోయాను బట్ నా నా కాపాడని నేను నేను న్యూస్ ప్రకారం అయితే ఆ ఇన్సిడెంట్లో నేను అసలు నాకే స్పీచ్ నాకే మాట రావట్లేదు ఇంక ఇక్కడ సో ఇంతమంది అయితే ఆ భగవంతుని కీర్తితో కాపాడిను